భారత్ రష్యా మధ్య మైత్రి అత్యంత ఎత్తైన శిఖరం కంటే ఎత్తైందని, అత్యంత లోతైన సముద్రం కన్నా లోతైందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పారు. 3 రోజుల పర్యటన కోసం రష్యా వెళ్లిన రాజ్నాథ్ సింగ్ ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో రష్యా రక్షణ శాఖ మంత్రి ఆండ్రీ బెలౌసోవ్ పాల్గొన్నారు. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలు, రక్షణ సహకారంపై చర్చించారు. పుతిన్కు ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపినట్టు రాజ్నాథ్ చెప్పారు. రష్యా స్నేహితులకు భారత్ అన్ని వేళలా అండగా నిలుస్తుందని రాజ్నాథ్ స్పష్టం చేశారు. Bharat Russia inter governmental commission on military technical కోఆపరేషన్పై రష్యా రక్షణ మంత్రితో భేటీ తర్వాత పుతిన్తో రాజ్నాథ్ సింగ్ సమావేశమయ్యారు. S-400 క్షిపణి వ్యవస్థలకు సంబంధించి మిగిలిన 2 యూనిట్ల సరఫరాను వేగవంతం చేయాలని ఆండ్రీ బెలోసోవ్ను కోరారు. ఇరు దేశాల రక్షణ సంబంధాలపై కూలంకషంగా చర్చించామని, రక్షణ రంగంలో ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని నిర్ణయించామని ఎక్స్లో రాజ్నాథ్ పోస్ట్ చేశారు. రాజ్నాథ్ తాజా పర్యటనతో భారత్ రష్యా సంబంధాలు మరో స్థాయికి చేరాయని రష్యాలోని భారత దౌత్య కార్యాలయం వెల్లడించింది. వచ్చే ఏడాది ప్రారంభంలో పుతిన్ భారత్ పర్యటనకు రానున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నట్లు భారత దౌత్య కార్యాలయం పేర్కొంది.